నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
వీర వనితల్ని వాళ్ళందరి కోసం గట్టిగా చెప్పండి. పేరు పేరున కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్. తర్వాత ఇంకొక కన్సలేషన్ ప్రైజెస్ ఎం ప్రియాంక శివశంకరి. ముగ్గుల పోటీల్లో సీనియర్స్ విభాగంలో రెండో విజేత టి శివశంకరి ప్లస్ చిన్న. అలాగే బి నాగమణి గారు ఉన్నారండి. Next second prize winner J Sravanthi గారు. గట్టిగా చప్పట్లు మహిళలు. నెక్స్ట్ ఈ మేము ఇంత సక్సెస్ఫుల్ గా నిర్వహించ
నుంచి గౌరవనీయ హై స్కూల్ వారు HM Lalitha Ravindra Dhanashree special gift.
Dhanashree ఇంట్లో కూరగాయలు బాగా వస్తావా? అమ్మకి హెల్ప్ చేస్తావా వంటలో? చాపలు. వంటల పోటీలు పెడదామని అనుకుని దీనికోసం మేమంతా ఎంతో కష్టపడి దోస్త్ టీం అండ్ మా HP గ్యాస్ టీము కష్టపడి ప్రస్తుతానికి ఇంతవరకు ఏర్పాట్లు చేశాము. సమయం తక్కువగా ఉండటం వల్ల కేవలం ఒక 20 మందికి మాత్రమే అవకాశం కుదిరింది. ఈ కార్యక్రమం కనుక సక్సెస్ అవుతే వచ్చే సంవత్సరం మరింత మందికి ఈ కార్యక్రమం విజయవంతంగా చేసేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకున్నాను. అలాగా వంట చేసేటప్పుడు మీ ఇంట్లో ఎటువంటి సేఫ్టీ టిప్స్ పాటిస్తారు, అట్లాగే అది కూడా దీంట్లో ఒక భాగం అవుతుంది. కేవలం మీ వంట మాత్రమే కాదు, మీకు ఇక్కడ రకరకాల విభాగాల కింద మీరు చేసే వంటలో పాయింట్స్ అనేది ఉంటుంది. మీరు ఎంచుకున్నటువంటి మెను, మీరు వంట చేసే విధానం, అలాగే మీరు ప్రజెంట్ చేసే విధానం, దాని టేస్ట్, ఇట్లా అన్ని రకాలకి పాయింట్స్ ఇవ్వబడతాయి. కాబట్టి ఇవన్నీ దయచేసి పోటీదారులు దృష్టిలో ఉంచుకొని మీ మీ వంటని చేయవలసిందిగా కోరుతూ.
ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దుగ్గిరాల వన్ సేవ ట్రస్ట్ అనేది ప్రతి సంవత్సరం నిర్విరామంగా ఈ వంట ఈ మన సంక్రాంతి సంబరాలు అనేది ఏదైతే సెలబ్రేట్ చేస్తున్నారో, it is really commendable Vasu గారు. అండ్ thank you Vasu గారు for inviting me to this event. ఇది వాసు గారు ఇనిషియేటివ్ తీసుకొని వంటల పోటీ పెట్టాలి అని డిసైడ్ చేసి చేశారు. వంటల పోటీకి ఇది మీరు ఎటు చేస్తారు, అలాగే మీరు మీ ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక 4 ముక్కలు నేను చెప్పాలనుకుంటున్నాను అంతే అండి. వచ్చేసరికి మీ వంటింట్లో మీరు వంట చేశాక అది ఏ టైం అయినా సరే, మీన్ రాత్రి ఇప్పుడు మనం రాత్రి అన్నం తిన్న తర్వాత తలుపులు వేసుకుంటాము, లైట్లు ఆపుకుంటాము, అన్ని చెక్ చేసుకుంటాం. అలాగే రెగ్యులేటర్ కూడా ప్రతిరోజు కట్టేసి పడుకోండి కంపల్సరీగా. రెగ్యులేటర్ని వదిలేసి అట్లా ఉంచకండి. విషయం వచ్చేసరికి మీ మీ సురక్ష హోజులు ఏవైతే ఉన్నాయో, సురక్ష ట్యూబ్లు, మీ ఇంట్లో ట్యూబ్ స్టవ్కి అను సిలిండర్కి మధ్య ఉన్న సురక్ష ట్యూబ్ని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా మార్చుకోండి. వంట చేసేటప్పుడు అన్ని పదార్థాలు దగ్గర పెట్టుకోండి. ఇవాళ ఎలాగైతే మీకు కావాల్సినవన్నీ దగ్గర పెట్టుకొని వంట మొదలుపెట్టి చేస్తున్నారో అలాగే అన్ని పదార్థాలు దగ్గర పెట్టుకొని చేయండి. మీకు వంట అనేది తొందరగా అవుతుంది, గ్యాస్ కూడా ఎక్కువ కాలం వస్తుంది. ఒకవేళ ఏమి దేవుడి దయ వల్ల ఏమి అవ్వనంత వరకు పర్లేదు. ఒకవేళ ఏమైనా గ్యాస్ లీక్ అవుతుంది అనుకుంటే కనుక మా మెకానిక్ కానీ అలాగే 1906 ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వితిన్ 20 మినిట్స్ మా మెకానిక్ వచ్చి మీకు కాల్ అనేది అటెండ్ అవ్వడం జరుగుతుంది. మీ సిలిండర్ డెలివరీ చేయడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మా డెలివరీ బాయ్స్ తోటి కాటాను లీక్ చెక్ చేయించుకొని సిలిండర్ తీసుకోండి.
రేపులాగా ఇవాళే ఉంది, ఇవాళే సంక్రాంతిలో ఉంది. ఇక్కడ అన్ని రకాల ప్రోగ్రామ్స్ పొద్దు నుంచి కండక్ట్ చేస్తున్నారు. భోగి కాడి నుంచి, భోగి పంటల కాడి నుంచి భోగి పళ్ళు, వంటలు అన్ని రకాలు ఇక్కడే చూస్తున్నాము. నేను కానీ ఈ కార్యక్రమానికి రాకుండా ఉంటే ఎంతో మిస్ అయ్యేదాన్ని. చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నాను. మీరు ఈ ప్రోగ్రామ్ కారణం దోస్తు టీము. వీళ్ళు ఒక 100 రోజులు ఈ ఒక నెల నుంచి కృషి చేస్తున్నారు. దోస్తు టీంలో అందరూ కూడా వాళ్ళ కృషి ఎంత చేశారో ఇవాళ చూస్తుంటే తెలుస్తా.